Hello everyone, welcome back to Satyanaidu mini vlogs. Video చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు మన వీడియోలో చాక్లెట్ కేక్ ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ఈ కేక్ నేను మా బాబు బర్త్డేకి చేశానండి. ఈ కేక్ చేయడం కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో హాఫ్ కప్పు పాలు వేసుకోవాలి. తర్వాత అందులోనే హాఫ్ కప్పు పెరుగు కూడా వేసుకోవాలండి. పెరుగు వేసిన తర్వాత అందులో హాఫ్ కప్పు వరకు పంచదార పౌడర్ వేసుకోవాలి. పంచదార అయినా వేసుకోవచ్చు, పౌడర్ అయితే కరిగిపోతుందని చెప్పి నేను పంచదార పౌడర్ వేసానండి. అలాగే అందులో ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు సన్ఫ్లవర్ ఆయిల్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా ఎంత బాగా కలుపుకుంటే కేక్ అనేది అంత పఫీగా స్పాంజీగా వస్తుందన్నమాట. తరువాత ఇది బాగా కలిపిన తర్వాత 2 కప్పుల మైదా పిండిని తీసుకున్నానండి. మైదా పిండి వేసిన తర్వాత అందులో ఒక పావు టేబుల్ స్పూన్ వెనీలా ఎసెన్షియల్, అలాగే 1 టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా, 1 టేబుల్ స్పూన్ baking powder కూడా వేసుకోవాలండి. చిటికెడు సాల్ట్ కూడా వేసుకొని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి. బబుల్స్ లేకుండా బాగా కలుపుకోవాలండి. మధ్యలో బబుల్స్ లేకుండా ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో బాగా కలుపుకోవాలండి. మనం ఎంత బాగా కలిపితే కేక్ అనేది అంత పఫీగా వస్తుంది. వీడియోలో చూపించిన విధంగా ఇలా ఉంటే సరిపోతుందండి. తర్వాత కేక్ ఉడికించుకోవడానికి ఇలా నేను చిన్న కుక్కర్ని తీసుకొని అందులో ఆయిల్ కొంచెం అప్లై చేశానండి. తర్వాత అందులో ఇలా మైదా పిండి కూడా అప్లై చేశాను. కేక్ ఉడికించుకోవడానికి మందమైన గిన్నె తీసుకోవాలండి. పలుచని గిన్నె అయితే మాడిపోతుంది కేక్ అనేది. తర్వాత స్టవ్ పైన ఇలా వేరొక గిన్నె తీసుకొని అందులో సాల్ట్ వేసి ఇలా స్టాండ్ పెట్టి ఒక 10 మినిట్స్ పాటు ఫ్రీ హీట్ చేసుకోవాలండి. ఇది ఫ్రీ హీట్ అవుతుంది. పక్కన ఈ కేక్ బ్యాటర్ని కేక్ ఉడికించుకునే పాత్రలో వేసుకోవాలండి. చూడండి, ఇలా పాత్రలో కేక్ బ్యాటర్ని వేసుకున్న తర్వాత ఫ్రీ హీట్ అయిన పాత్ర ఉంది కదండి, ఆ పాత్రలో ఈ కేక్ని దించేయాలి. రెండింటికి ఒకదానికొకటి అంచులు అంటిపోకుండా చూసుకోవాలండి. ఇలా జాగ్రత్తగా పెట్టాలి. తర్వాత ఇలా గాలి వెళ్లకుండా ఇలా మూతన పెట్టి ఒక 40 నుంచి 45 నిమిషాల పాటు కేక్ని ఉడికించుకోవాలి.
చూడండి, నాకైతే ఇలా కేక్ ఉడికిపోయిందండి. టూత్ పిక్తో ఇలా గుచ్చితే తడి లేకుండా వచ్చిందనమాట. తర్వాత దీనిని కిందకి దించేసి చల్లారిన తర్వాత వేరొక ప్లేట్లోకి ఇలా తీసేస్తే సరిపోతుందండి. చూడండి, కేక్ అనేది అడుగు కూడా కొంచెం కూడా మాడిపోకుండా నాకైతే ఎంత బాగా వచ్చిందో. ఇది చాక్లెట్ కేక్ కదండి. ఇప్పుడు ఈ చాక్లెట్ కేక్కి క్రీమ్ని అప్లై చేయాలి కదా. ఇది కొంచెం పెద్దగా ఉంది కాబట్టి ఇలా నేను రెండు పొరలు అయితే దారంతో ఇలా చేశానండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా నేనైతే కేక్ను ఇలా రెండు లేయర్స్ లాగా కట్ చేసుకున్నానండి. మీరు మూడు లేయర్స్ అయినా తీసుకోవచ్చు. కేక్ యొక్క కింది లేయర్ను కొంచెం ఎత్తుగా ఉన్న ఒక గిన్నె పైన ఇలా పెట్టుకున్నానండి. తర్వాత దానిపైన స్పూన్తో ఇలా షుగర్ సిరప్ని అయితే అప్లై చేసుకోవాలి. షుగర్ సిరప్ అంటే పంచదారను కొంచెం వేడి చేసి కరిగించి తీసుకోవాలండి. ఇలా అప్లై చేసిన తర్వాత దానిపైన చాక్లెట్ ఫ్రోస్టింగ్ అండి. ఇది నేను షార్ట్ వీడియోలో పెట్టాను, ఇది ఎలా చేయాలో కావాలంటే షార్ట్ వీడియో చూసేయండి. ఈ చాక్లెట్ ఫ్రోస్టింగ్ను ఇలా స్పూన్తో అప్లై చేసుకోవాలన్నమాట. చూడండి, చాక్లెట్ ఫ్రోస్టింగ్ని ఇలా అప్లై చేసిన తర్వాత దానిపైన కేక్ యొక్క సెకండ్ లేయర్ని కూడా పెట్టాలండి. దీనిపైన కూడా ఈ షుగర్ సిరప్ను ఇలా స్పూన్తో అప్లై చేసుకోవాలి. షుగర్ సిరప్ని అప్లై చేసిన తర్వాత కింది లేయర్కి ఎలాగైతే చాక్లెట్ ఫ్రోస్టింగ్ని అప్లై చేసామో సేమ్ పై లేయర్కి కూడా అలాగే ఈ చాక్లెట్ ఫ్రోస్టింగ్ని అప్లై చేసుకోవాలండి. తర్వాత ఈ కేక్ అంచులకు కూడా ఇలా క్రీమ్ని అప్లై చేసుకుంటే కేక్ అనేది చూడ్డానికి అందంగా కనిపిస్తుంది. మొత్తానికి ఇలా అయితే నేను కేక్ మొత్తానికి చాక్లెట్ క్రీమ్ని అప్లై చేసుకున్నాను. ఇప్పుడు హ్యాపీ బర్త్డే అని రాయడానికి వైట్ ఫ్రోస్టింగ్ కావాలి కదా, ఇది కూడా నేను ఇంట్లోనే చేశానండి. దీని వీడియో కూడా షార్ట్లో అప్లోడ్ చేశాను, కావాలంటే చూడండి. ఈ వైట్ ఫ్రోస్టింగ్ చేయడానికి కార్న్ఫ్లోరు ఇంకా పాలు, పంచదార ఉంటే సరిపోతుందండి. నేను ఇది ఇంట్లోనే చేశాను. అప్పుడు ఈ వైట్ ఫ్రోస్టింగ్ని ఇలా కవర్లో వేసుకొని ఇలా చుట్టుకొని ఇలా చిన్నగా చాక్తో కట్ చేస్తే పేరు రాసుకోవడానికి సులువుగా ఉంటుందండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా వైట్ ఫ్రోస్టింగ్తో ఇలా హ్యాపీ బర్త్డే అని రాశానండి. ఇంకా మా బాబు పేరు కూడా రాశానన్నమాట.
తర్వాత వాటిపైన కేక్ చుట్టూ ఇలా జెమ్స్తోనైతే డెకరేట్ చేశానండి. మా బాబు బర్త్డే రేపు అనగా ఈరోజు మార్నింగ్ అయితే కేక్ చేసి ఒక 2-3 గంటల పాటు దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి నైట్ 12 అప్పుడైతే వాడి చేత కేక్ కట్ చేయించామండి. Okay, bye bye, thank you for watching. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Satyanaidu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.